Bigg Boss Telugu season నైన్కి గట్టిగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. సామాన్యులకు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఉంటుందని ప్రకటించిన బిగ్ బాస్ టీం అందుకోసం ఆన్లైన్ ద్వారా ఆహ్వానాలను స్వీకరించింది. ఎంపికైన నలభై మందిలో నుండి అగ్ని పరీక్ష ద్వారా హౌస్లోకి పంపించబోతున్నారు. ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష త్వరలోనే జియో హాట్స్టార్ యాప్లో ప్రారంభం కానుంది. తాజాగా మరొక ప్రోమోను రిలీజ్ చేసి సీజన్ నైన్పై అంచనాలను పెంచేసింది Bigg Boss team. Bigg Boss నైన్లోకి వెళ్లాలని అనుకుంటున్నానంటూ వెన్నెల కిషోర్ చెప్పడంతో ప్రోమో మొదలైంది. తొమ్మిది గ్రహాలను ఆదేశించే కింగ్లా హోస్ట్ అక్కినేని నాగార్జున కనిపించారు. ఈసారి Double House డబుల్ డోస్ అని చెప్పిన నాగ్, మీరు రెంటు లేని టెనెంట్గానే హౌస్లో ఉంటారు అంటూ హింట్ ఇచ్చాడు. నేను డైరెక్ట్గా బిగ్ బాస్తోనే మాట్లాడుకుంటానని వెన్నెల కిషోర్ చెప్పగా, ఈసారి బిగ్ బాస్నే మార్చేశానంటూ నాగార్జున కౌంటర్ ఇచ్చారు. చూస్తుంటే కామన్ ఆడియన్స్ ఉండే హౌస్ వేరుగా, సెలబ్రిటీలు ఉండే హౌస్ వేరుగా పెట్టి ఒకేసారి రెండు హౌసుల్లోనూ బిగ్ బాస్ సీజన్ నైన్ను నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎంపికైన నలభై మంది సామాన్యుల మధ్య అగ్ని పరీక్ష పేరుతో రకరకాల పోటీలు పెట్టి వారిలో విజేతలను బిగ్ బాస్ సెలబ్రిటీల హౌస్లోకి వారానికి ఒకరిగా పంపే అవకాశం ఉంది. ఈసారి చదరంగం కాదు రణరంగమే అనే క్యాప్షన్తో వచ్చిన బిగ్ బాస్ సెలబ్రిటీల విషయంలోనూ గట్టిగానే ప్లాన్ చేశారని talk. Bigg Boss season nine అగ్ని పరీక్ష ఆగస్టు ఇరవై మూడు నుంచి ప్రారంభం కాబోతుంది. అలాగే Bigg Boss Hindi season nineteen August ఇరవై నాలుగు నుండి ప్రారంభం కాబోతుంది. బిగ్ బాస్ అగ్ని పరీక్ష ప్రోగ్రాంకు బిగ్ బాస్ విన్నర్ అభిజిత్ ఓ జడ్జిగా వ్యవహరించబోతున్నట్లుగా సోషల్ మీడియాలో టాక్ వినబడుతుంది. అగ్ని పరీక్ష మొదలైన రెండు వారాలకే బిగ్ బాస్ సీజన్ నైన్ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ మొదటి వారంలో Bigg Boss Telugu season nine ప్రారంభం కావచ్చని సమాచారం.